Hi friends, hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను కోరుకు మీరంతా బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ అందరికి. ఇక్కడ నేను మా ఫ్రెండ్స్ వచ్చారు కదా, మా ఫ్రెండ్స్ వచ్చిన దానికి నేను గోల్కొండకు వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా అప్పుడు అప్పట్లో రాజులు కట్టిన కోట ఇది. చాలా ఉంది. దీని చరిత్ర వినాలంటే చాలా ఉంది. రాండి, అయితే ఎంటర్ నేను ఎంటర్లోంచి ఆ వస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా మొత్తం చూడండి, ఎంత హాయ్ ఎంత అందంగా ఉంది అసలు. మనమండి ఇంత చిన్న ఇటుగ్గా ఎత్తలేము. అట్లాగే అప్పట్లో రాజులు ఎంత విధంగా అసలు ఎత్తింటారు చెప్పండి, ఒకసారి ఆలోచించండి మీరు కానీ. చూడండి పార్క్ ఎలా. మేము ఫుడ్ తెచ్చుకున్నామండి ఇక్కడ తినాలని చెప్పేసి మేము ఫుడ్ తెచ్చుకున్నాము. ఆ అక్కడ ఇంటర్లో ఫుడ్ కానీ లోపల రానిస్తారు ఫ్రెండ్స్. అయ్యో, మేము ఆకలితో ఎలా ఉండాలో అసలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఏం చేయాలి అసలు ఏం అర్థం కావట్లేదు. ఏంటి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అసలు? బాగున్నారా? రాండి మీరు కానీ. ఎప్పుడు వస్తారు? కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి వస్తామని, సరేనా? మీకోసం నేను సిద్ధంగా ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, వచ్చేయండి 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 జల్దీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంత ఫొటోస్ వాళ్ళు వీళ్ళు దిగుతారనమాట. ఇక్కడ మస్తు వస్తారు జనాలు, పోతుంటారు వస్తుంటారు, మంచిగా హ్యాపీగా ఉండొచ్చు. ఏముంది ఫ్రెండ్స్ మన చెప్పు. ఈరోజు ఈరోజు భూమి పైన ఉన్నాం, రేపు పొద్దున మట్టిలో కలిసిపోతాం కదా ఫ్రెండ్స్, నిజంగా కదా. అనుకున్న నాళ్ళు మన శాంతంగా ఉందాం ఫ్రెండ్స్, మన శాంతంగా చనిపోదామండి, మంచిగా ఉందామండి. సరే ఫ్రెండ్స్, ఇంకేంటి విషయాలు చెప్పండి. కామెంట్ బాక్స్ లో మీరు కామెంట్ పెట్టాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అదే అక్కడ మా చెల్లి వాళ్ళు వచ్చారు చూడండి ఫ్రెండ్స్. అక్కడ మా చెల్లి, అక్కడ మా అక్క. అయ్యో ఏంటి అసలు నవ్వుతున్నారు మీరు? నేను నాకే నవ్వొస్తుందిలే, మీరేంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడేమో వాళ్ళు అంతా మొత్తం దీనికి చేస్తా ఉన్నారు ఇప్పటికి. ఉమ్, చూడండి ఫ్రెండ్స్, ఇంకేంటి విషయాలు? ఏం తిన్నారు మీరు అందరూ చెప్పండి. మేము నా చేపలు తిన్నాము ఈరోజు. పప్పు అన్నం, తోటకూర పప్పు అన్నం మంచిగా ఉంది. అక్కడ మా బావ ఉన్నాడు చూడండి, మా బావ వచ్చాడు. ఆ బావ ఏమైంది? ఆ వారు దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ మీరందరూ. సరే అండి ఫ్రెండ్స్, ఇంకేంటి విషయాలు? వచ్చండి వచ్చండి వచ్చండి, జల్ది వచ్చేయండి. కమాన్ కమాన్ కమాన్. ఇంకేంటి ఫ్రెండ్స్?